హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే ఏదో మాదిరిగా ఉన్నానులేండి. ఎందుకు ఇలా అంటున్నానంటే ఈ మధ్య అంతా నాకు అన్నీ కూడా బ్యాడ్ టైం రన్ అవుతుందో ఏమో తెలియదు, కానీ అన్నీ కూడా అలాగే జరుగుతున్నాయి. సో ఎందుకు ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇది ప్రీవియస్ చేసిన వీడియో కాబట్టి దీన్ని అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో మా ఇంట్లో అంటే మా ఇంట్లో అని కాదు, మా అపార్ట్మెంట్లో ఉండేటువంటి చెట్టు అండి ఇది, జామ చెట్టు, చాలా పెద్ద చెట్టు. సో దీనికైతే ఎప్పుడు కూడా సీజనల్గా fruits అయితే ఉంటాయి. ఎప్పుడు కూడా జామ పళ్ళు అయితే ఎప్పుడు కాస్తూనే ఉంటాయండి. అసలు ఉండదు, ఎప్పుడో ఒకటి ఏదో చెట్టు ఎక్కి చూస్తే ఎక్కడో ఒక కాయ పండు ఉంటుంది, ఎక్కడో ఒక కాయ ఉంటుందన్నమాట. అలా ఉంటుంది ఎప్పుడు కూడా. సో 365 డేస్ దీంట్లో కాపు అనేది ఉంటుంది. దీని స్పెషాలిటీ ఏంటి అని అంటే చిన్న కాయ కూడా తొందరగా పండిపోతుంది. ఇంకోటి వచ్చి టేస్ట్ వైజ్గా వస్తే చాలా చక్కెర ఉన్నట్టు ఉంటుందన్నమాట. అంతేకాకుండా లోపల వచ్చేసి మన పింక్ కలర్ ఉంటుందన్నమాట. ఎర్ర జాంపండ్లు అంటారు కదండి, సో ఆ జాంపళ్ళు అనమాట. సో ఇది వచ్చేసి మా వారు తీసుకొచ్చారు. చిలక కొట్టిన జాంపండు అంటారు కదండి, సో ఆ చిలకే కొట్టింది. సో ఇది చూసారు కదా ఎంత పింక్గా ఉందో. సో టేస్ట్ వైజ్గా కూడా అంతే బాగుంటుందండి, చూడ్డానికే కాదు తినడానికి కూడా అంత బాగుంటాయి. ఇవి పడి మొలుస్తాయి అన్నమాట. ఇవి చెట్టు మీద బాగా పండిపోయి కొన్ని విత్తనాలు అయితే కింద పడిపోతాయి. అవి బాగా ఇదైపోయి మన చెట్లు చిన్న చిన్న మొలకలు అయితే వచ్చేసాయి అన్నమాట. చాలామంది అయితే ఆ చెట్టు మొలకలు తీసుకొని వెళ్తారు. సో మేమైతే మా ఇంటి ముందర ఉన్న గార్డెన్ అంతా క్లీన్ చేసాము. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదండి, పాములు అవి ఇవి తిరుగుతుంటాయి, పిల్లలు ఉండేది కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలని మేమైతే క్లీన్ చేసేసాము. ఇదైతే ఫస్ట్ చిలక్కొట్టిన జామ పండుని నేనైతే కట్ చేస్తున్నాను. ఇది నేను దీని స్పెషాలిటీ ఏంటంటే కడుపుతో ఉన్నప్పుడు, నేను సెకండ్ బేబీని కడుపుతో ఉన్నప్పుడు, అప్పుడు సీజన్ కదండి, ఎక్కువ చెట్టుకి కాయలు అయితే వచ్చేసాయి. సో నాకైతే కోయలేను, పక్కన వాళ్ళు వీళ్ళు కోసిచ్చేవాళ్ళు అనమాట. ఎక్కువగా మా అక్క పిల్లలు ఉంటే వాళ్ళు కోసిచ్చేవాళ్ళు. సో అవైతే నేను ఎక్కువగా తినేసాను అనమాట. సో అలా తిన్నాను, పాప కూడా మన జామ పండులాగే పుట్టింది. సో ఇది చూసారు కదండి, చాలా పింక్గా ఉంది. సో వీడియోలో కొంచెం తక్కువ అనిపిస్తుంది కానీ బేసిక్గా చూడడానికి మా పాపని కన్సీవ్ అయినప్పుడు నేనైతే ఈ జామ పళ్ళు ఎక్కువ తిన్నాను. సో నాకు చెట్టు ఎక్కలేను కాబట్టి మా వారు కోసిచ్చేవారు, అలాగే పక్కనింటి వాళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. సో అవి ఎక్కువ తిన్నాను, అందుకే పాప జామ పండులా పుట్టిందనమాట. కడుపుతో ఉన్నప్పుడు ఎక్కువ సి విటమిన్ తీసుకుంటే బేబీ మంచి గ్లో అనేది వస్తుంది అని నేనైతే యూట్యూబ్లో చూశాను అనమాట, మంచి కలర్ అనేది వస్తుందని. సో విటమిన్ సి ఎక్కువ దేంట్లో ఉంటుందండి, ఎక్కువ ఉండేది మన జామ చెట్లోనే కాబట్టి నేనైతే జామ పళ్ళు ఎక్కువ తిన్నాను. జామ పళ్ళు, డ్రాగన్ fruits, ఎందుకంటే మా వారు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు దారిలో అయితే విలేజ్ కదండి, విలేజ్లో అయితే అక్కడ తోట ఉండేది, ఆ తోట దగ్గర అమ్ముతూ ఉండేవాళ్ళు అనమాట. సో అప్పుడు వస్తూ వస్తూ కోసుకొచ్చేవాళ్ళు. అలా నేనైతే మా పాప అంత మంచి కలర్ అయితే రావడానికి కారణం అయితే అది అనుకుంటాను. ఒకటి జీన్స్ కూడాను, ఎందుకంటే మా వారంతా మంచి కలర్ ఉంటారు కాబట్టి పాప కూడా అలాగే పుట్టిందని అనుకోవాలి. సో ఇదండి ఇవాళ వీడియో. చూసారు కదా, ఇదంతా గార్డెన్ ఏరియా మా వారైతే క్లీన్ చేశారు. ఇందులో ఇంతకుముందు అయితే నేను చాలా చెట్లు అయితే వేశాను, ఎక్కువ వెజిటేబుల్స్కి సంబంధించి ఆ చెట్లన్నీ వేశాను అనమాట. కాకరకాయ, ఇంకా చిక్కుడుకాయలు, టమాటా, పచ్చిమిరపకాయ ఇలా అన్నీ వేశాను. బట్ ఏమైందంటే ఇది అపార్ట్మెంట్ కదండి, చాలామంది అయితే వచ్చిపోతూ ఉంటారు కాబట్టి సరిగ్గా డోర్స్ గేట్స్ వేయకుండా ఇలా అయిపోయింది. అవన్నీ ఆవులు తినేసాయి. సో ఇవైతే మొలకలండి, మొన్న వేశాను కదా, ఆ మొలకలైతే వచ్చాయి. సో చాలా బాగా వస్తున్నాయి. నేను వాటర్ పోయాల్సిన అవసరం లేదు, రోజు నైట్ అయితే వర్షం పడుతుంది. సో.